హాయ్ అండి, welcome back to my channel Satya Ravi Telugu vlogs. మా వీడియోస్ కనుక ఇదే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఈరోజు వీడియోలోన ఒక మంచి నాన్ వెజ్ రెసిపీని అయితే చూపిస్తున్నానండి. అది వచ్చేసి ములంకాడలు పచ్చిరొయ్యలు కర్రీ. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇది రైస్తోనైనా రోటీస్తోనైనా చాలా బాగుంటుంది అనమాట. సో నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూసేయండి. ఆల్రెడీ ఈ కర్రీ కోసం నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఒక టమాటా, అలాగే ములంకాడ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కళాయిలోన ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆల్రెడీ మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇలా సన్నంగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేపుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయ ముక్కలు కలర్ మారేంత వరకు, అంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకును ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలర్ మారిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం తెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకును. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కల్ని వేసి మగ్గించుకోవాలి. ఈ టమాటా ముక్కలు బాగా మగ్గి కొంచెం ఆయిల్ తేలేంత వరకు అయితే మగ్గించుకోవాలన్నమాట. ఇలా చక్కగా టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత ములంకాడ ముక్కల్ని కూడా వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఆ టమాటా ముక్కలతో పాటు ఈ ములంకాడ కూడా చక్కగా మగ్గిపోతుందన్నమాట. ములంకాడలు వేగుతున్నాయి కదండి, ఇంతలోగా నేను ఆల్రెడీ రొయ్యల్ని క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. రొయ్యలకు ఉన్న నరాలు అవి తీసేసి అన్నింటికి ఇలా నీట్గా కొంచెం పసుపు ఉప్పు వేసి కడుక్కొని తర్వాత రొయ్యల నుండి వాటర్ వస్తుంది కదా, సో అందుకని ఆల్రెడీ నేను రొయ్యల్ని ముందుగానే వేపుకున్నాను అనమాట. అందులో ఉన్న వాటర్ని అంతా స్ట్రెయిన్ చేసి కొన్ని రొయ్యల్ని రొయ్యలు గోంగూర పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. ఇదైతే చాలా బాగా కుదిరింది. సో మిగతా రొయ్యలతో ఇప్పుడు ములంకాడ రొయ్యల కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఈ టైంలో అంటే ములంకాడలు కొంచెం వేగిన తర్వాత ఈ రొయ్యల్ని కూడా అందులో వేసి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఆల్రెడీ రొయ్యల్ని నేను లైట్గా ముందే ఫ్రై చేసుకున్నాను కాబట్టి ఇందులో ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. ఆ రొయ్యల్లో వచ్చే వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసాను అనమాట. సో ఇందులోన నేను ఏమీ యాడ్ చేయలేదు. సో ఇప్పుడే కొంచెం పసుపు, అలాగే మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, అలాగే మన టేస్ట్కి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. నాన్ వెజ్లో కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని వేసి ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవాలన్నమాట. మనం వేసిన ఉప్పు, కారం, అలాగే ఈ ధనియా జీరా పౌడర్ ఇవన్నీ వాటికి పట్టేటట్లు ఒక టూ మినిట్స్ మంచిగా కలుపుకొని ఇంకా అందులో వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి.
ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మంచిగా అంతా కలిసేలా కలుపుకొని ఒకసారి మనం ఉప్పు కారం టేస్ట్ చూసుకొని చాలకపోతే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకొని ఇంకా దీనిపైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోన ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మనకి పచ్చి రొయ్యలు ములంకాడ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. గ్రేవీ అనేది మనకి ఇష్టం, కొంతమందికి గ్రేవీ ఎక్కువగా ఉంటే నచ్చుతుంది, కొంతమందికి ఇలా దగ్గరగా చేసుకుంటే నచ్చుతుంది. నేనైతే గ్రేవీని ఇలా దగ్గరగా చేసేసాను అనమాట. సో ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా ఫైనల్గా కర్రీ పైన కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీ అనేది మనం దేంతో సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుందండి. రైస్తోనైనా లేకపోతే చపాతీ, పుల్కా దేంతోనైనా చాలా బాగుంటుంది. ఇందులో మెయిన్ ములంకాడ అనమాట, అది ఇంకా టేస్ట్ అనిపిస్తుంది. సో ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడూ రొటీన్గా చేసుకునే కర్రీ కన్నా కొంచెం ఇలాగా రొయ్యలు అనేవి ములంకాడలో వేసుకున్నా లేకపోతే వంకాయలో వేసుకున్నా దాని టేస్ట్ ఇంకా డబుల్ అవుతుందన్నమాట. సో ఫైనల్గా వీడియో అయితే ఇంతేని. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.